మన subscriberలో ఒకరు నాకు నేర్పించిన మిక్చరు. ఇప్పుడు చాలా మంది నన్ను అయితే గుర్తుపట్టి ఇంటికైతే వస్తున్నారు. అలానే ఒక సిస్టర్ అయితే ఇంటికి వచ్చేసి హోలీ రోజు తను చేసిన రెసిపీస్ అన్ని నాకైతే టేస్ట్ కోసం ఇచ్చిందనమాట. అందులో ఒకటి స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా, మిక్చర్ అనమాట. సో తను ఇవ్వగానే నేనైతే షాప్ దా అనేసి అడిగాను అనమాట. కాదు అక్క, ఇది వచ్చేసి నేను హోమ్ మేడ్ ఇంట్లో చేశాను, హోలీగా స్పెషల్గా అందరికి ఇద్దామనేసి స్వీట్స్ కూడా చేసిందనమాట. చాలా టేస్ట్ ఉంది. సో నాకు ఒకసారి నేర్పించవని అన్నాను. సో అదే మా లైన్లోనే తనదనమాట. ఇంకా ఒకరోజు నేను పాపకు పంపించేసి తన్ని రిటర్న్ మా ఇంటికి అయితే తెప్పించాను అనమాట. వెంటనే ఇంకా మిక్చర్ అయితే చేసేసాము. సో చేసినంత వరకు తెలీదు ఇంత ఈజీనా అనేసి అనుకున్న. అందరికీ కావాల్సింది శనగపిండి, బియ్యం పిండి, అంతే. ఆ రెండు ఉంటే మిక్చర్ అయిపోద్ది. సో సేమ్ ప్రాసెస్ అండి, ఇందులో చూపించాను కదా అలానే అనమాట. కారపూస చేసుకున్నాం అండ్ బూందీ కూడా చేసుకుని రెండు మిక్స్ చేసుకోవాలి. సో అంతేనమాట అండి. సో ఇంకా మా హస్బెండ్ కూడా నేను తను వెళ్ళారు కాబట్టి ఒక డబ్బాడు అయితే కట్టేసి ఇచ్చేసాను అనమాట. మిక్చర్ అయితే ఒక త్రీ టు ఫోర్ డేస్లో అయితే ఖతం చేసాము. నెక్స్ట్ మీకు క్లియర్గా వీడియో అయితే చూపిస్తాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ thank you, bye.